యేసుక్రీస్తు నామమున అందరికీ శుభములు తెలుపుచు బైబిల్లోని బంగారు మాటలకి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వాక్యం చదువుకొని ధ్యానించుకుందాం. అరవై మూడవ కీర్తన నాలుగు ఐదు ఆరు వచనములు చదువుకుందాము. అరవై మూడవ కీర్తన నాలుగవ వచనం నుండి. నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాములయందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సాహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. కాగా నా జీవితకాలమంతయు నేను ఇలాగు నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను. ఈరోజు మన అంశం కూడా మనం తీసుకుంటున్న బైబిల్లోని బంగారు మాట, దేవాతి దేవుణ్ణి స్తుతించుడి, నీ సృష్టికర్తను స్తుతించుడి, నిన్ను సంరక్షించు రక్షకుణ్ణి స్తుతించుడి అని వాక్యం చేత నీవు నేను హెచ్చరించబడుతున్నాం. అవును నిజమే, మనం ఎల్లవేళలా దేవాతి దేవుణ్ణి స్తుతించాల. ఇక్కడ భక్తుడు కీర్తనకారుడిని చూసినట్లయితే ఆయన మంచము మీద పడు పడుకొని ఏం చేస్తున్నాడట? మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకుంటుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు, రాత్రి అంతా కూడా ఆయనకి ఎప్పుడు మెలకొస్తే అప్పుడు దైవ ధ్యానములో ఉన్నాడు, దేవుణ్ణి స్మరణకు తెచ్చుకుంటున్నాడు, దేవుడు చేసినటువంటి మేలులను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ని స్తుతిస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు, కీర్తిస్తున్నాడు. ఎప్పుడు అని అంటే రాత్రి జాముల యందు. నీవు నేను కూడా మన జీవితాలలో దేవుడు మనకు చేసిన మేలులే కానీ, ఉపకారములే కానీ, కష్ట సమయంలో ఆదరించిన ఆదరణే కానీ, సమస్తాన్ని నీవు నేను గుర్తు చేసుకొని మనం కూడా వాక్యమును అన్ మనం మనం ధ్యానించుకుంటూ మనకు చేసిన ప్రతి విధమైన మేలులను తలపోసుకుంటూ దేవుణ్ణి ధ్యానించే వారంగా ఉండాలి. దావీదు భక్తుడు అలాగే చేస్తున్నాడు. రా నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాములయందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఎప్పుడు ఆయన పూ మంచిగా నిద్రపోయాను అని ఒక్కొక్కసారి మనం అనుకుంటాం. రాత్రి అయితే పడుకున్నానంటే తెల్లవారి వరకు నేను లేవలేదు, చాలా తృప్తికరమైన నిద్రపోయాను అని మనము కొన్ని కొన్నిసార్లు చెప్పుకుంటుంటాం. అలసిన వేళనో ఎప్పుడో చెప్పుకుంటుంటాం. కానీ ఇక్కడ భక్తుడు ఏమని చెప్తున్నాడు అనంటే, నా మంచము మీద దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని రాత్రి అంతయు ఆయనను ధ్యానించినప్పుడు నా ప్రాణం ఎలా తృప్తి పొందుచున్నది అని అంటే, క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది అని చూస్తుంటున్నాం. అంటే దా ఆయన దేనితో పోల్చాడు అని అంటే, మానవ మాత్రలకు అనగా స్పెషల్గా నాన్ వెజ్ ప్రియులందరికీ చెప్తున్న మాట, మీరు నాన్ వెజ్ క్రొవ్వు మెదడు మంచి భోజనం చేస్తే ఎంత తృప్తి పొందుతారో, నేను దేవుని ధ్యానిస్తే అలా తృప్తి పొందాను అని మనకు వాక్యం సెలవిస్తుంది. కనుక ఆయన ఏమంటున్నారంటే, క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. అంతగా తృప్తి పొందుతున్నట్లుగా చూస్తున్నాం. దేవుణ్ణి స్తుతించడంలో ఉన్నటువంటి గొప్ప మర్మాన్ని మనకు అర్థమగు రీతిలో ఇక్కడ వాక్యము సెలవించ సెలవించినది. మరి అలాగే చూస్తే, ఉత్సాహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. అంతేకాదు, కీర్తనకారుడు చక్కగా గానము గానములు చేస్తూ దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. అనగా పాట ద్వారా దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, ఆయన మాట ద్వారా దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, ఆయన ధ్యానిస్తూ దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఇన్ని రకములుగా దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ ఘనపరుస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అంతేకాకుండా ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానం చేయుచున్నది, కాగా నా జీవితకాలం అంతయు నేనీలాగు స్తుతించెదను. మనం కూడా మన జీవితకాలం అంతా కూడా నీ సృష్టికర్త అయిన దేవుణ్ణి స్తుతించడానికి బద్ధులమై ఉంటున్నాం మనమందరం కూడా. ఎందు గురించి అని చూసినట్లయితే మనల్ని రక్షించే రక్షకుడు, మన సంరక్షకుడు ఆయన ఉంటున్నాడు కనుక ఆయన చేసిన మేలులు ఉపకారములు మనకు కనిపించవు, వాటిని ఊహించలేము. కనుక ఆ పొందుకున్న మేలులను బట్టి దేవాతి దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలి. దావీదు భక్తుడు అలాగే స్తుతిస్తూ నా జీవిత కాలం అంతయు నేను ఇలాగు నిన్ను స్తుతించెదను అంటున్నాడు. నీవు నేను కూడా స్తుతించడానికి వెనకాడకూడదు, దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలి. ఆయన సర్వమును సృష్టించిన సృష్టికర్త, తన పోలిక చొప్పున నిన్ను నన్ను సృష్టించుకొని ఈ లోకంలో మనల్ని జీవింపచేస్తున్నాడు. అందుకే నా జీవిత కాలం అంతయు నేను ఈలాగున నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను అంటున్నాడు. చేతులెత్తి ఆయనను ఘనపరుస్తూ ఆయనను స్తుతిస్తానని ఆయన ప్రాణాత్మ దేహములతో చెప్పుకుంటున్నటువంటి మాటలు. మనం కూడా మన జీవితం ఉన్నప్పుడే కదా ప్రభువును స్తుతించాలి. జీవితం పోయిన తర్వాత ఎవ్వరం దేవుణ్ణి స్తుతించలేము, ఈ లోకం నుండి ఏమీ అందుకోలేము. మనం ఎప్పుడైతే దేవుని యందు ఆనందిస్తూ ఈ లోకంలో గడుపుతామో, మనము తర్వాత కూడా ప్రాణము పోయిన తర్వాత కూడా దేవుడి దగ్గరికి సరాసరి చేరుకొని ఆయన పాద పీఠం దగ్గర కూర్చొని స్తుతించడమే మన వంతుగా మిగిలిపోతుంది. అది ఇక్కడ మనము అలవర్చుకుంటేనే మనము దేవుడి దగ్గరకు కూడా చేరి అదే చేస్తాం. అందు గురించి నా జీవిత కాలం అంతయు నేను నీలాగూ నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను అని చెప్తున్నాడు. నీ దేవాది దేవుని నామమును బట్టి ఆయన పేరిటనే నా చేతులెత్తెదను అని చెప్పుచు నాకు సహాయకుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణు జొచ్చి ఉత్సాహధ్వని చేసేదను.
దేవుని యొక్క రెక్కల చాటున కప్పబడి, దాగి దాచిపెట్టబడి, భద్రపరచబడి, సంరక్షించబడి ఆయనకు ఉత్సాహగానం చేసేదను అని చెప్పడం మనం చూస్తుంటున్నాం. ఇలా చూస్తే దేవుణ్ణి స్తుతించినటువంటి సందర్భములు, సంఘటనలు మనము ఈ కీర్తనలోనే చాలా చూడగలం. నూట మూడవ కీర్తన కూడా చాలా మందికి అందరికీ తెలుసు. కానీ ఆయన ఏమని చెప్పుకుంటున్నాడు? నా ప్రాణమా యెహోవాను స్తుతి సన్నతించుము, నా అంతరంగమునున్న నున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. మనం ఇక్కడ చూస్తే ఆయన ప్రాణముతో తనే ముచ్చటించుకుంటున్నాడు. నా ప్రాణమా జాగ్రత్త అని ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నతించు. మన పని ఏంటంటే దేవుణ్ణి స్తుతించడమే. అవునబ్బా, ఇదే చేస్తూ మనం ఎలా గడవ మన జీవితం గడవడం ఎలా అని డౌట్ రావచ్చు. ఆయన మంచం మీద పడుకొని స్తుతించాడు, దారిలో నడుస్తూ స్తుతించాడు, అడవిలో గొర్రెలను మేపుతూ కూడా దేవుణ్ణి స్తుతించాడు, ఆయనను ఘనపరిచాడు. మరి మనం కూడా అలాగే చేయొచ్చు. ఇది సాధ్యమేనా అంటే సాధ్యమే. అందుగురించి తన ప్రాణాత్మ దేహములకు కూడా హెచ్చరిక చేసుకుంటున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగములోనున్న సమస్తానికి కూడా చెప్తున్నాడు. ఏమేమి ఉన్నాయో అన్నిటికీ నా అంతరంగంలో ఉన్న సమస్తమా అని చెబుతూ ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. దేవుని యందు విశ్వాసం కలిగి ఆయనను వెంబడించే వారికి ప్రతిదీ కూడా దేవుడు చేసిన ఉపకారంలా కనిపిస్తుంది. ఆయనను తెలియని వారికి దేవుడే తెలియనప్పుడు దేవుడు చేశాడు అని చెప్పలేరు కదా. కనుక దేవుడు చేసిన ఉపకారములను నీవు మరవక దేవుణ్ణి సన్నతించుము లేదా దేవుణ్ణి స్తుతించుము. ఈరోజు బైబిల్లోని బంగారు మాట కూడా దేవుణ్ణి స్తుతించుటయే అని మనము చూస్తుంటున్నాం. అలాగే చూస్తే నూట నాలుగవ కీర్తనలో కూడా ముప్పై మూడవ వచనంలో ఒక మాటను చదువుకుందాము. నూట నాలుగవ కీర్తన ముప్పై మూడవ వచనం. నా జీవితకాలం అంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను, నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను. జీవితకాలం అంతయు. ఈ లోకములో మన జీవితకాలం ఎంతో మనకు తెలియదు, కానీ మన నుండి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం గడిచిపోతున్నది, మన గడ సంవత్సరాలు గడిచిపోతున్నది, మన ఆయుష్ పెరుగుతున్నది, ఒక రకంగా చెప్పాలంటే తరుగుతూ కూడా ఉన్నది. సంవత్సరాలు ఇంత అని చెప్పుకుంటాం, కానీ తర్వాత ఎంత ఉంది అనేది అది తరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి మనం ఏం చేయాలంటే జీవితకాలం అంతయు, మరి ఇక్కడ మనం వాక్యం చూసినట్లయితే నా జీవితకాలం అంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను, నేనున్నంత కాలం నా దేవుణ్ణి కీర్తించెదను. మనం ఉన్నంత కాలము దేవుణ్ణి కీర్తించకుండా ఉన్నట్లయితే అర్ధ జీవితము వ్యర్థమైపోయిన తర్వాత దేవుణ్ణి పట్టుకుంటాం. కానీ అలా కాదు, నేనున్నంత కాలము, ఈ భూలోకములో బ్రతికినంత కాలము నా దేవాతి దేవుణ్ణి స్తుతించెదను, సన్నతించెదను, ఉత్సాహగానము చేయుచు కీర్తనలు పాడెదను. మనం కూడా అలా చేసుకోవాలి. ఈ క్రిస్మస్ సీజన్లో అందరము మనము ఉత్సాహ గానాలు చేస్తుంటాము దేవుణ్ణి స్తుతించడానికి. మరి ఆత్మతో స్తుతిస్తున్నామా, హృదయాంతరంగంలో నుండి వస్తుందా, లేదా ఆట పాటల మాదిరిగా వస్తుందా? ఒక్కసారి మనం గమనించుకోవాలి. ఎందుకంటే దేవుణ్ణి చాలా స్తుతిస్తాము, ఎంతో డెకరేషన్లు ఎంతగానో చేసుకుంటాము, పిండి వంటలు ఇంట్లో ప్రతి విధమైనవి సమకూర్చుకుంటాము. కానీ దేవుణ్ణి స్తుతిస్తున్నానా? భక్తుడైతే అంటున్నాడు, నా జీవితకాలం అంతయు, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఒకప్పుడు కాదు, దేవుడు నాకు మేలు చేసిన దానికే కాదు, నేను బ్రతికినంత కాలము, నా జీవిత కాలం అంతా కూడా నా దేవత దేవుణ్ణి నేను సన్నతించెదము అని చెప్పడం మనము వింటున్నాం. కనుక నీవు నేను కూడా ఈరోజు బైబిల్లోని బంగారు మాట కూడా దేవుణ్ణి స్తుతించుట, నీ సృష్టికర్తను స్తుతించుట, రక్షకుడిని స్తుతించుట. కనుక మనం ఎలా ఉన్నాము అనే విషయాన్ని ఒకసారి చూసుకుందాం. నూట నలభై ఆరవ కీర్తన. ఈరోజు అంత కీర్తన భాగంలో నుండే బంగారు మాటను తీసుకుంటున్నాము. చాలా ఉన్నవి, మనం ధ్యానించుకున్నట్లయితే సమయం సరిపోదు కనుక కొన్ని మాటలు తీసుకొని బైబిల్లోని బంగారు మాటగా తీసుకుంటున్నాము. నూట నలభై ఆరవ కీర్తన మొదటి వచనం చదువుదాం. యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము, నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. అదండి చివరిగా మనము ఈ యొక్క సంవత్సరాంతంలోకి వస్తుంటున్నాము కనుక మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఏంటంటే, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము. ఈరోజు బైబిల్లోని బంగారు మాట, దేవుణ్ణి స్తుతించు, ఎక్కడున్నా దేవుణ్ణి గణపరచు, నీ హృదయాంతరంగంలో నుండి దేవుణ్ణి స్తుతించు అని వాక్యం చేత మనము హెచ్చరించబడుతున్నాం. నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా జీవితకాలం అంతయు నేను యెహోవాను స్తుతించేదను. అదే మనం తీసుకోవాల్సిన తీర్మానము. నా జీవితకాలం అంతయు, ఎంతకాలం ఉంటామో ఎవరికి తెలియదు కనుక ఉన్న కొద్ది కాలమైనా ఉన్న చాలా కాలమైనా ఆయుష్ దేవుడు ఎప్పుడు ఎవరికి ఎంత అనుగ్రహించాడో దానిని బట్టి ఒక్కటి మన జీవితంలో మర్చిపోకూడదు, దేవాతి దేవుని స్తుతించడం, ఆయనని గణపరచడం మర్చిపోకూడదు. అందుకే ఇక్కడ కీర్తనకారుడు రాస్తూ, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుణ్ణి కీర్తించెదను. మన జీవితంలో కూడా సంవత్సరం గతిస్తుండగా మనం చేయాల్సిన పని కూడా ఒకటే, నా జీవిత కాలం అంతయు నేనున్నంత వరకు, నా బ్రతుకున్నంత వరకు ఈ లోకంలో దేవాతి దేవుణ్ణి స్తుతించడమే నా పని అని మనం గమనించుకోవాలి. మిగతావన్నీ ఎలాగ చేసుకుంటాము, దావీదు భక్తుడైతే మంచం మీద పడుకొని ధ్యానించాడు. అది చాలా తృప్తికరంగా ఉన్నది. కొవ్వు మెదడు దొరికినంతగా తృప్తి చెందినాడు. ఎప్పుడు అంటే నీ సృష్టికర్తని నీవు స్మరణకు తెచ్చుకున్నప్పుడు దేవుడు ఎలాంటి తృప్తి పొందుకున్నాడో చూపించాడు. కనుక మనం కూడా మన జీవిత కాలం ఉన్నంత వరకే ఆ దేవాతి దేవుని స్తుతించాలి. బైబిల్లోని బంగారు మాటగా ఈరోజు మనం తీసుకుంటున్నాము. అందరం కూడా మనం చేస్తున్న ప్రతి విషయంలో కూడా హృదయాంతరంగంలో నుండి దేవుణ్ణి ఎప్పుడైతే స్తుతిస్తామో ఆ స్తుతి ఆరాధన దేవుడి దగ్గరికి చేరుతుంది. కావలసిన మేలు లీవుల చేత దేవుడు మనల్ని దీవిస్తాడు. అట్టి కృప ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనందరికీ కలుగును గాక. ఆమేన్.